నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం. మత్తు మహమ్మారి, డ్రగ్స్ మరియు గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి అని విద్యార్థులకు, యువతకు భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ కన్వీనర్ వి ప్రతాప్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సేవా పక్వాడా 2025 కార్యక్రమాలు నిర్వహించనున్నారు. మత్తు పదార్థాల నిషేధిత భారత నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్త కార్యక్రమాలలో భాగంగా నేడు అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఎలనూరు రోడ్డు నందుగల సర్ సివి రామన్ జూనియర్ కళాశాల చైర్మన్ భాస్కర్ రెడ్డి గారి అధ్యక్షతన మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ వి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు మత్తు పదార్థాలు మరియు చెడు వ్యసనాల వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి మైదుకూరు ఆంజనేయులు, మాజీ నియోజకవర్గ కన్వీనర్ రంగనాథ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు చెన్నా రంగనాయకులు మరియు కృష్ణమోహన్, పట్టణ ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య, రాజారెడ్డి పాల్గొన్నారు.
చాలా మంది యువకులు అంటే దొంగతనాలు పాల్పడడం, రాత్రులు సెల్ ఫోన్ రాకుండా యువత వారి యొక్క ఎడ్యుకేషన్ కెరీర్తో పాటు నైతిక విలువలు కూడా పెంపొందించుకోవాలి, దేశభక్తి పెంపొందించుకోవాలి, సమాజానికి సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో వారి జీవితాలను చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు సివి రామన్ కళాశాలలో ఈ యువత చాలామంది చెడు మార్గాల వైపు పోతున్నారు. తాడపత్రి ప్రాంతంలో ఈ డ్రగ్స్ యూజ్ చేస్తున్నారనే విషయాన్ని మా దృష్టికి వచ్చినందువల్ల ఈ సేవా పక్వాడా నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ కళాశాలకు వచ్చి కళాశాల యాజమాన్యం భాస్కర్ రెడ్డి గారి సహకారంతో మేము విద్యార్థులకు ఈ యొక్క డ్రగ్స్ వాడడం వల్ల, మారక ద్రవ్యాలు వాడడం వల్ల వాళ్ళ దుష్పరిణామాలు, తర్వాత దాని చట్టంలో వారికి వచ్చే ఇబ్బందులను తెలియజేసి వాళ్ళని అవేర్నెస్ తెచ్చే విధంగా ఈరోజు మా ప్రయత్నం జరిగింది. కాబట్టి మా ప్రయత్నం వల్ల ఇక్కడ ఉండే చిన్నారి విద్యార్థిని విద్యార్థినులు ఈరోజు మేము చెప్పిన ఈ యొక్క స్పీచ్తో దాన్ని రిసీవ్ చేసుకొని జీవితంలో వాళ్ళ జీవితాలు బాగుపరుచుకోవాలని, తర్వాత మంచి పౌరులుగా తయారు కావాలని, వారు వాళ్ళ యొక్క కెరీర్ పెంపొందించుకోవడం కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను, కుటుంబ గౌరవాలను కాపాడుతూ ఈ దేశంపై పూర్తి స్థాయిలో భక్తి శ్రద్ధలు పెంచుకొని వాళ్ళకు అవకాశం వచ్చినప్పుడు సమాజానికి, సమాజంలో అట్టడుగున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ డ్రగ్స్ డ్రగ్స్, ఈ మత్తు పదార్థాలు ఏదైతే విద్యార్థులకు సంబంధించి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏదైనా అవగాహన కార్యక్రమాలు చేపట్టిందా?
దండిగా చేపట్టింది. అవగాహన కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత 1985లో కేంద్ర ప్రభుత్వం చట్టం తెచ్చింది దీనిపైన. తర్వాత ఇప్పుడు ఈ యొక్క నరేంద్ర మోడీ బర్త్డే సందర్భంగా, ఈ వారోత్సవాల సందర్భంగా ఈ యువ నాయకులందరూ దేశంలో వివిధ ప్రాంతాల్లో, యూనివర్సిటీలో, స్కూళ్ళల్లో ఈ డ్రగ్స్ యొక్క దుష్ప్రభావాలపై అవగాహన సదస్సులు దండిగా జరిపినారు. రాష్ట్రంలో కూడా చాలా జరిగినాయి. ఈ తాడిపత్రి ప్రాంతంలో కూడా ఇది మొట్టమొదటి ప్రోగ్రాం అనుకుంటున్నాం. మిగతా కాలేజీల్లో కూడా జరపాలనే దృఢ నిశ్చయంతో మేము ఉన్నాం.